masala vadalu pulusu తయారీ విధానం ఇప్పుడు చూద్దాం మనం. బాండి పెట్టి ఆయిల్ పోసి, ఆయిల్ వేడెక్కాక తిరగమాత గింజలు ఆవాలు, జీలకర్ర, మెంతులు, పచ్చెనపప్పు, రెండు ఎండుమిర్చి వేసి చిటపటలాడాక ఆనియన్స్, రెండు పచ్చిమిర్చి వేసి బాగా వేయించుకోవాలి. ఓ మట్టి వంటలకి గంటి బాగాలేదు, వేరే గంట తీసుకున్నాం. బాగా వేయించుకోవాలి. కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ చాలా తక్కువ వేసి కలుపుకోవాలి. అది చిన్న స్పూన్ అన్నమాట. అందులో బాగా వేగిన తర్వాత టమాటాలు వేసుకోవాలి. టమాటాలు వేసుకొని బాగా కలుపుకోవాలి. టమాటాలు త్వరగా మగ్గాలంటే ఉప్పు వేస్తే మగ్గుతాయి కాబట్టి ఉప్పు పసుపు వేసి మూత పెట్టేద్దాం మనం. బాగా త్వరగా మగ్గుతాయి. ఉప్పు, పసుపు వేసేసి కలుపుకొని మూత పెట్టేద్దాం కాసేపు. ఇప్పుడు బాగా మగ్గిపోయింది చూసారా, టమాటా గుజ్జు గుజ్జుగా బాగా మగ్గిపోయింది. ఇప్పుడు ఇందులోకి మిరప్పొడి వేసుకోవాలి. మిరప్పొడి మీ కారానికి తగినంత వేసుకోండి. వేసి బాగా కలుపుకోవాలి.
అయిందా?
అందులో చింతపండు పులుసు కలిపి పెట్టుకున్నాము, దాన్ని దానిలో పోసేసుకోవాలి.
పోసిన తర్వాత బాగా కలుపుకోవాలి. వడలు పులుసు కాబట్టి కొంచెం వాటర్ ఎక్కువే పోసుకోవాలి. వడలు పీల్చేసుకుంటుంది కదా, లేకపోతే చిక్కగా అయిపోద్ది. ఈ కన్సిస్టెంట్ కష్ట కన్సిస్టెన్సీ ఉంటే సరిపోద్ది. అందులోకి ఇంగువ వేసుకొని మళ్ళీ కలుపుకోండి. నా దగ్గర కొత్తిమీర లేదు, అందుకని వేయలేదు. మీరు కొత్తిమీర ఉంటే వేసుకోండి. ముందు మా అమ్మాయిని బయట పంపించాలి, అందుకని ఒక ఐదు వడలు వేసేసి తనకు అన్నం పెట్టి పంపించేస్తాను. తర్వాత పులుసు చల్లబడ్డాక వడలు వేసుకుంటే మరి మొత్తం పులుసు అంతా పీల్చుకోకుండా దానికి కావాల్సినంత పీల్చుకుంటుంది. కాబట్టి వేడి మీద వడలు వేయను నేను. ఇప్పుడు అవసరం కాబట్టి తనకి తన వరకు వేసి పంపిస్తున్నాను. అంతే, మసాలా వడల పులుసు రెడీ. నా కూతురు తిని రివ్యూ చెప్పాలి. చెప్పేసింది.